Hi my dear soul friends, ఎలా ఉన్నారండి అందరూ? స్మైల్ చేస్తున్నారా? హ్యాపీగా ఉండాలి.
Whatever you see, you attract. Whatever you think, you attract. Whatever you feel, you attract. Your thoughts become things.
ఈరోజు నేను మీకు మూడు ఎఫర్మేషన్స్ని, చాలా పవర్ఫుల్ ఎఫర్మేషన్స్ చెప్పబోతున్నాను. మీరు చేసుకునే రోజు ఎఫర్మేషన్స్ చేసుకున్న తర్వాత ఈ మూడు కూడా మీరు చేశారంటే రోబోటిక్ ఎఫర్మేషన్స్లా ఈ మూడు మీకు బైహార్ట్ చేసుకోండి. రోజు మీ అఫ ఎఫర్మేషన్స్తో పాటుగానే మీరు చేసుకోండి. నా ఇల్లు సకల సంపదలకి నిలయంగా మారినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా ఇల్లు సకల సంపదలకి నిలయంగా మారినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎక్కడికి వెళ్ళినా డబ్బులతో తిరిగి ఇంటికి వస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎక్కడికి వెళ్ళినా డబ్బులతో తిరిగి ఇంటికి వస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నా జీవితం సకల సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఏమీ లేదండి, మనకి ఏం కావాలో దాన్ని ఎఫర్మేషన్గా రాసుకొని దాన్ని జపిస్తూ ఉండడమే అఫర్మేషన్ అంటే. దాన్ని జపిస్తున్నట్లయితే మీకు తెలియకుండా మీ సబ్ కాన్షియస్ మైండ్లోకి ఇవన్నీ కూడా అష్టైశ్వర్యాలు, సకల సంపదలు, సంతోషాలు, మనకు కావాల్సినవన్నీ కూడా మన సబ్ కాన్షియస్ మైండ్లోకి ఎక్కిపోవాలి. ఎప్పుడైతే మనము ఆలోచిస్తూ ఉంటామో ఏమీ లేదు, నాకేమీ కావట్లేదు, పని జరగట్లేదు, నేను అందుకు అర్హురాల్ని కాదు, అర్హుణ్ణి కాదు అని ఎందుకు మీరు అనుకుంటున్నారు చెప్పండి? నాకు ఆ అర్హత ఉంది, నాకు వేల కోట్ల సంపాదించే అర్హత ఉంది, వేల కోట్లు నా దగ్గరకు వచ్చే అర్హత నాకు ఆ విశ్వానికి, విశ్వం నాకు ఇచ్చింది. నీకొక్కడికే కాదు, నాకొక్కడికే కాదు, ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చింది ఆ విశ్వం.
ఎవరైనా సంపాదించవచ్చు, అది మైండ్ సెట్తో సంబంధించిన విషయం అంతే. మీ మైండ్లో కూడా రావడం లేదు కదా, అది మెయిన్. సో అది రావాలంటే మనము రోజు ఈ అఫర్మేషన్స్ని చేసుకున్నామంటే నా జీవితం సకల సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో తులుతూగుతోంది. దానికి విశ్వానికి ధన్యవాదాలు. Thank you, thank you, thank you so much universe. Thank you, thank you, thank you, thank you universe. అంటే మనం ఎప్పుడు ఫీల్ అవుతూ ఉండాలి నా దగ్గర ఉన్నందుకు. మీరు ఇవి తప్పులేదండి, వన్ ఇయర్ వరకు నా దగ్గర ఏం రాలేదు, మీరు ఇలా చేయలేరా, ఇలా చేయలేరా, అది చేస్తే మనకేమన్నా పోతుందా? ఏం పోవడం లేదు కదా. ఏదో ఒకరోజు విశ్వం మీకు మీ సబ్కాన్షియస్ మైండేనండి. అసలు అక్కడ విశ్వం అంటే ఎక్కడో లేదు, మీలోనే ఉంది. మీలోనే మీరు మీ థాట్, మీ ప్రాసెస్ని మీరు మార్చుకోవడంలోనే మీరు మీ సబ్కాన్షియస్ మైండ్లోకి ఇవన్నీ ఎక్కించగానే వెంటనే మన వర్షంలా కురుస్తుంది. ఎప్పుడైనా అర్థం చేసుకోండి, ఎక్కడో లేదు, ఎక్కడి నుంచో రావాల్సిన అవసరం లేదు, ఎంతో కష్టపడితే రావాల్సిన అవసరం లేదు. మన కర్మ అనేది మనం చేసుకుంటూ పోవాలి, that's it. అది చేస్తున్నప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్లో ఏముండాలి? ఆల్రెడీ అవన్నీ నా దగ్గర ఉన్నాయి, మీకేం కావాలి అవన్నీ నా దగ్గర ఉన్నాయి అన్న భావనతోనే మనం బ్రతకాలి. ఎందుకు అసలు బ్రతకడంలో తప్పే ఉంది చెప్పండి? ఉన్నా నీ దగ్గర డబ్బు ఉన్నా, ఒక రూపాయి ఉన్నా లేకపోయినా ఇలా బ్రతుకుతుంటే ఎంత ఆనందం ఉంటుంది చెప్పండి. పాజిటివ్గా బ్రతకడాన్ని దీన్నే అంటారు. పాజిటివ్గా ఒకటి మనం బ్రతుకుతున్నాం, పాజిటివ్ అఫర్మేషన్స్ మనం చేస్తున్నాం, ఆనందంగా జీవిస్తున్నాం, ఏమున్నా లేకపోయినా ఒక సాటిస్ఫాక్షన్తో జీవిస్తున్నాం. మూడోది, ఇంకా మీరు ఇలా చేస్తూ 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 you are faking it till you make it, అంటే fake it till you make it కదా. ఎంతగా మనం దీన్ని అనుభవిస్తామో అది అంత త్వరగా తీరుతుంది, నెరవేరుతుంది, మీ కళ్ళ ముందుకు వస్తుంది. సో అర్థమైందని అనుకుంటున్నాను. Thank you, thank you, thank you universe, thank you all, thank you so much. Subscribe my channel and share the video. Like చేయండి వీడియో నచ్చినట్లయితే.